Biggboss season 9 captaincy contender టాస్క్లో భాగంగా స్టార్ మా తాజాగా మొదటి ప్రోమోనైతే రిలీజ్ చేసింది. ఇక గౌతమ్ కృష్ణ టాస్క్లో ఆడేందుకు హౌస్లోకి అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇక కంటెస్టెంట్స్లో ఎవరు కెప్టెన్ అవ్వలేదు చూసుకొని గౌతమ్ కృష్ణ భరణి గారిని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అయితే తనూజ మాత్రం ఆట విషయంలో ఆచి తూచి ఆడియన్స్ మనసుని గెలుచుకునేందుకు తెగ ట్రై చేస్తుంది. ఇంతకీ ఏం జరిగింది అనేది తెలుసుకుందాం. ఇక టాస్క్లో భాగంగా భరణి గారిని మొదట గౌతమ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పటి వరకు కెప్టెన్ అవ్వలేదు కాబట్టి నేను భరణి గారికి ఓ అవకాశం ఇస్తాను నాతో పోటీ పడేందుకు అంటూ ఇద్దరు వెళ్ళి అక్కడ సెలబ్రిటీస్ దగ్గర కొన్ని కలర్ బోర్డ్స్ అయితే ఉన్నాయి. అయితే ఆపోజిట్లో ఈ కలర్స్ని చూసి ఆపోజిట్ బోర్డు దగ్గరికి వెళ్ళి సెట్ చేయాల్సి ఉంటుంది. అయితే స్పీడ్గా వెళ్ళే విధానం కానీ గౌతమ్ కృష్ణ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తన ఎఫర్ట్స్ పెట్టినట్టుగా కనిపించలేదు ప్రోమోలో. ఎందుకంటే భరణి గారి కంటే గౌతమ్ ఆట చాలా స్పీడ్గా ఉంటుంది. గతంలో ఇదివరకు సీజన్లో గౌతమ్ కృష్ణను మనం చూసిందే. అయితే ఇక్కడ మాత్రం భరణి గారు కెప్టెన్ అవ్వలేదు కాబట్టి భరణి గారికి కెప్టెన్సీలో సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నారు ఇక గౌతమ్ అన్నట్టుగా అనిపించింది ప్రోమోలో నాకు చూడగానే. ఎందుకంటే గౌతమ్ ఆ పరిగెట్టే స్పీడ్ కానీ, సెలెక్ట్ చేసుకొని వచ్చేది కానీ, ఏమంటారు ఆ బోర్డ్స్ పైన ఆ మూటల్ని విసిరేది కానీ కొంచెం స్లోగా అనిపించింది. దాంతో భరణి గారు గౌతమ్ కృష్ణని ఓడించాడు. క్లియర్గా అది ప్రోమోలోని చూపించేశారు. ఇకపోతే తనూజ విషయానికి నేను ఎందుకు అలా అన్నానంటే, తనూజ భరణి గారు ఎంత ఎగెనిస్ట్గా ఉన్నా సరే ఇప్పుడు భరణి గారిని కెప్టెన్గా చూడాలి అనుకుంటున్నట్టుగా ఓ వాయిస్ అయితే ప్రోమోలో చివరిలో మనకి అటాచ్ చేశారు మీరు విన్నట్టయితే. అయితే నిన్న నామినేషన్స్ ప్రక్రియలో కూడా దివ్యతో చాలా పొలైట్గా మాట్లాడుతూ ఈ గొడవని నేను ఇక్కడే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను, నా మనసులో నీ పైన ఎటువంటి కోపం లేదు అంటూ చాలా కూల్గా చాలా కామ్గా బుల్లెట్ పాయింట్స్ని వదిలింది సింపుల్గానే అన్నట్టు నాకు అనిపించింది. చాలా చాలా బాగా మాట్లాడింది తనూజ. ఇప్పుడు కూడా భరణి గారు నామినేట్ చేశారు తనూజని. స్టిల్ అయినా సరే భరణి గారు కెప్టెన్ అవ్వాలని, ఈ ఇంట్లో లాస్ట్ కెప్టెన్ మీరు అవ్వాలనుకుంటున్నాను అని తనూజ కోరిక నెరవేరుతుందా లేదా అన్నది చూడాలి. కానీ ఈ వారం ఫస్ట్ కెప్టెన్సీ కంటెండర్ అయితే కళ్యాణ్ అయ్యాడు. కానీ ఈ టాస్క్లో భరణి గారు గెలిచినట్టుగా ఉంది. మేబీ ఇది టైం బేస్డ్ టాస్క్ అయ్యి ఉండొచ్చు. మిగతా వాళ్ళు కూడా ఆడి ఆ టైం బేస్డ్లో తక్కువగా కళ్యాణ్కి వచ్చి ఉండొచ్చు టైం అన్నది. మేబీ దానివల్ల కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్ అయ్యి ఉండొచ్చు. మరి ఈ ప్రోమోలో చూసినట్టు భరణి గారు ఒకవేళ కళ్యాణ్ కెప్టెన్సీ కంటెండర్ అవుతే భరణి గారు ఇంకా కెప్టెన్సీ రేస్ నుంచి తప్పుకున్నట్టే అని క్లియర్గా ఇక్కడ మనకు అర్థమైపోతుంది. ఏదైనా సరే ఆడియన్స్ మనసుని గెలుచుకోవడానికి ఆచితూచి అడుగులు వేస్తూ ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలియాల్సి ఉండాలి అన్నది తనూజని చూస్తే అర్థమవుతుంది. నిజంగా ఇలాంటివన్నీ చేసినప్పుడు ఖచ్చితంగా జనాలు కనెక్ట్ అయిపోతారు. ఆ ఆలోచన విధానమే, ఆచితూచి అడుగులు వేసే విధానమే తనూజను చాలామంది ఆడియన్స్కి కనెక్ట్ చేస్తుందని చెప్పాలి. ఏదేమైనా భరణి గారు తనూజ విషయంలో ఎలా ఉన్నా తనూజ మాత్రం భరణి గారి విషయంలో చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది మొదటి నుండి. ఇప్పుడు కూడా చివరి కెప్టెన్గా భరణి గారిని చూడాలని అనుకుంటుంది. ఎందుకంటే హౌస్లో ఉన్న వాళ్ళందరూ కెప్టెన్ అయ్యారు, ఒక్క భరణి గారు తప్ప. మనందరం కూడా ఈసారి భరణి గారు కెప్టెన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి మీరేమనుకుంటున్నారు? ఎవరు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.